Hello guys, welcome to Rohiths Academy. So reasoning చేసేటప్పుడు మనకి కౌంటింగ్ నెంబర్ ఆఫ్ Triangles అని ఇలాంటి ఫార్మ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఫర్ సపోజ్ ట్రయాంగిల్ మనకిచ్చి వర్టికల్ లైన్స్ని మనం డ్రా చేసినప్పుడు how many number of triangles అని మనల్ని అడుగుతారు. సో ఒకవేళ ఇండివిజువల్గా మనం చూసుకున్నట్టయితే one and then two, after that three, four అండి. Dual triangles five, six and then seven. ఒకవేళ ట్రిపుల్ సెట్ తీసుకుంటే ఎయిట్, నైన్. ఇవన్నీ కలిపినప్పుడు బిగ్ ట్రయాంగిల్ ఒకటి టెన్. ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది కదా. సో ఇలాంటి ఫామ్ మీకు ఎప్పుడు కనిపించినా సరే, for example one two three ఇలాంటి form one two three four, ఫైనల్గా ఏదైతే నెంబర్ వస్తుందో ఆ నెంబర్ని sum of the natural numbers like n into n plus one, లేదంటే one plus two plus three plus four అండి. Four and four five nine అవుతుంది, ఇంకొకటి కలిపితే టెన్ అవుతుంది. ఇలా చేయొచ్చు. లేదా ఫోరే మన ఎన్ అనుకొని n into n plus one by two అండి. Four into four plus one five by two, two ఫోర్ని two times cancel చేస్తుంది టెన్. ఇలా మనం ఈజీగా కౌంట్ చేయొచ్చు. సో సేమ్ ఇలాంటి మోడలే నేను ఇంకోటి ఇస్తున్నాను, మీ ఆన్సర్ని కమెంట్ చేయండి. సేమ్ ఇలాంటి మోడలే నేను ఇంకోటి ఇస్తున్నానండి, మీ ఆన్సర్ని కమెంట్ చేయండి. Thank you.